స్మాల్ మైండ్స్ వాళ్ళు గాసిప్స్ గురించి మాట్లాడతారంట. అంటే వాడు ఇట్లా, ఈమె ఇట్లా, ఆమె ఎట్లా చేస్తుందంట. చిన్న మెదడు వాళ్ళు గాసిపింగ్ ఎక్కువ చేస్తారంట. Big minds, they talk events, historical events కానీ కరెంట్ ఈవెంట్స్ కానీ ఇవన్నీ మాట్లాడతారు. కానీ great minds discuss ideas. Great minds discuss ideas. So మీరు మీ మైండ్ సెట్ ఎలా ఉన్నదని ఈ మూడింట్లో మీరు పిక్ చేసుకోండి. నేను మిమ్మల్ని ప్రమోట్ I mean మిమ్మల్ని ఎంకరేజ్ చేసేది గ్రేట్ మైండ్స్ వైపు వెళ్ళండి, ఐడియాస్ని డిస్కస్ చేయండి, క్రియేటివిటీని తీసుకురండి. ఎందుకంటే వరల్డ్ is yours, ప్రపంచం మీది. అవకాశాలు ఎన్నో ఉన్నాయి. దానికి చదువు తోడైతే అవకాశాలని ఈజీగా క్యాప్చర్ చేసుకొని, క్యాపిటలైజ్ చేసుకొని, లెవరేజ్ చేసుకొని బెనిఫిట్ పొందేది మీరుంటారు. రేపు పొద్దున మీతో పాటు మీ ఫ్యామిలీ ఉంటారు. అలాగే సొసైటీకి మీరు తిరిగి ఏమైనా చేయాలన్న అవకాశం ఉంటుంది. And also my message teachers. So స్టూడెంట్స్ని ఏదో బాగా రుద్ది తోమి చేసి బుక్లో ఉన్నది బై హార్టెడ్గా చెప్పాలని కాకుండా ఒక లాజికల్ థింకింగ్ తోటి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వండి. ఒక విజనరీ కైండ్ ఆఫ్ ఎడ్యుకేషన్, సింబాలిక్గా ఉండే ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే అందరూ కూడా టెక్స్ట్ బుక్లో ఉన్నది, లేకపోతే బోర్డు మీద ఉన్నది, లేకపోతే మీ యొక్క ట్యాబ్స్లో ఉన్నది అండర్స్టాండ్ కాకపోవచ్చు. బట్ ఏదైనా కూడా ఒక విజువలైజేషన్ తీసుకొచ్చి దాని కనుక చెప్తే వాళ్ళకి ఈజీగా మైండ్లో ఉండిపోద్ది. సో టీచర్స్ కూడా కొంచెం ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ వైపు ఫోకస్ చేసి, ఏదో ఇన్ అవర్స్ ఆఫ్ మనము ఎడ్యుకేషన్ ఇచ్చాము, స్కూలింగ్ ఇచ్చాము, కాలేజ్ ఇచ్చాము, లేకపోతే కోచింగ్ ఇచ్చాము కాకుండా let's talk about the quality of education. వాళ్ళకి ఎంత క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మనం ఇచ్చామనేది మనం ఫోకస్ చేయాలి. మరి ఈరోజు చూస్తే నారా లోకేష్ గారు లీప్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు, లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్. టైంని మీరు కొంత స్పెండ్ చేయండి. మీ పిల్లలతోటి భోజనం కూర్చున్నప్పుడు అదేదో జస్ట్ తినేసేసి వెళ్ళిపోయి పడుకోవడం కాకుండా వాళ్ళతో ఒక ఓపెన్ కాన్వర్సేషన్ పెట్టుకోండి. కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు, తర్వాత అలవాటు పడిన తర్వాత దాని ఫలితాలు మీకే అర్థమవుతుంది. మీ పిల్లలు ఏం కావాలనుకుంటున్నారు, వాళ్ళకున్న ఛాలెంజెస్ ఏంటి, వాళ్ళకున్న ఇంట్రెస్ట్లు ఏంటి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని వాళ్ళకి ఒక రైట్ పాత్ని మీరు క్రియేట్ చేయడానికి పేరెంట్స్కి అవకాశం ఉంటుంది. అలాగే స్టూడెంట్స్కి నాకు మెసేజ్ ఏంటంటే, మీరందరూ కూడా లెర్నింగ్ స్టేజ్లో ఉన్నారు. ఈ యొక్క ఫౌండేషన్ మీరు కనుక గట్టిగా వేసుకోగలిగితే, ఈ స్కూల్ స్టేజ్ నుంచే మీ యొక్క ఫౌండేషన్ని లేకపోతే కాలేజ్ మీ ఫౌండేషన్ వేసుకోగలిగితే definitely future is yours. So education అనేది మనకి ప్రపంచంలో చాలా వాటికి యాక్సెస్ ఇస్తుంది. ఏం చేయాలన్నా కూడా ఎడ్యుకేషన్ కావాలి.
ఎడ్యుకేషన్ లేకపోతే మనం అవకాశాలని మనమే కట్ చేస్తున్నట్టుగా మనం భావించాలి. మీకు ఎడ్యుకేషన్ ఉంటే అది ఒక వెపన్ లాగా మీకు ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర డబ్బు ఉంటే అది ఖర్చు అయిపోతుంది, లేకపోతే ఆస్తి ఉంటే అది కరిగిపోతుంది. కానీ మన దగ్గర ఎడ్యుకేషన్ ఉంటే అది ఎక్కడికి పోదు, ఎవరు తీసుకోరు, మన జీవితాంతం మనతో ఉంటుంది. Any competitive world, any competitive ప్రపంచంలో మనం తప్పకుండా ముందుకు రాగలుగుతాం. సో అందుకోసమే ఫోకస్ ఆన్ ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్తో పాటు మీకు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా మీరు ఫోకస్ చేయాలి. లైక్ ఈరోజు you pick an art, ఒక పెయింటింగ్ తీసుకోండి, లేకపోతే ఒక స్పోర్ట్ తీసుకోండి, ఒక గేమ్ తీసుకోండి, ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ తీసుకోండి. ఈ ఏజ్ నుంచి మీరు కనుక ఎక్స్ట్రా కరికులర్ మీద ఫోకస్ చేస్తే తప్పకుండా మీ లోన్లీనెస్లో కానివ్వండి, మీకు పీస్ ఆఫ్ మైండ్లో కానివ్వండి, అది ఫ్యూచర్లో మీకు అర్థమవుతుంది. సో తప్పకుండా చదువుతో పాటు మీరు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్, ఫిజికల్ ఫిట్నెస్ మీద మీరు ఫోకస్ చేయండి. స్పోర్ట్స్ ఆడటం వల్ల మరి టీమ్ స్పిరిట్ పెరుగుతుంది, లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి. అలాగే మనకి డిఫికల్టీస్ని ఎట్లా ఫేస్ చేయడం కూడా వస్తుంది. కాబట్టి స్పోర్ట్స్ కూడా మీరు బాగా ఆడండి, ఫిజికల్ ఫిట్నెస్ పెంచుకోండి. అట్లాగే ఎందుకు ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారంటే, సో మన డే ఒక మంచి జంప్ స్టార్ట్తో స్టార్ట్ అవ్వాలి, ఒక కిక్ స్టార్ట్ ఇవ్వాలి. అలా ఇస్తే డే అంతా కూడా అలా ఉంటుంది. మరి ఇంతమంది ఇక్కడ వచ్చి ఈ యొక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు, మిమ్మల్ని ఎవరు డిసప్పాయింట్ చేయకూడదని చెప్పి నేను కూడా నా ఒక డే ఒక జంప్ స్టార్ట్గా, కిక్ స్టార్ట్గా ఉండాలని చెప్పి ఇక్కడ కొంచెం ఎక్కువసేపు నేను స్పెండ్ చేయడం జరుగుతుంది. సో ముందుగా అందరూ కూడా నేను సారీ చెప్తున్నాను, రోడ్స్ విషయంలో కొంచెం ఇబ్బందిగానే ఉంది. బట్ మేము రోడ్స్ వేయించే విషయంలో ప్రతిరోజు కూడా మేము ఫాలోఅప్స్లో ఉన్నాము. మరి రాబోయే రోజుల్లో తప్పకుండా రోడ్స్ వేయించే బాధ్యత మేము తీసుకుంటాము. సో ముందుగా ఆ విషయంలో నేను పర్సనల్గా మీ అందరికీ అపాలజీ చెప్తున్నాను. మరి ఇలాంటి ఒక మెగా మీటింగ్ ఈరోజు జరుగుతుందంటే కారణం ఎన్డీఏ కూటమిలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సీఎంగా, ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారి యొక్క ఇనిషియేటివ్, అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరి సహకారంతో ఈ రోజున ఈ యొక్క మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతూ ఉంది. మనందరం కూడా అర్థం చేసుకోవాలి ఈ యొక్క పర్పస్ ఏంటి. పిల్లలని స్కూల్కి పంపిస్తున్నాము, ఫీజులు కడుతున్నాము, బస్సులో వెళ్ళి వస్తున్నారు, మళ్ళీ ఇంటికి వచ్చి బుక్స్ ఏదో చదువుతున్నారు, హోంవర్క్ చేసుకుంటున్నారు అనేది పిల్లల వైపు మీరు ఆలోచిస్తున్నా, బట్ పేరెంట్స్గా మనం వాళ్ళతోటి లేదా టీచర్స్ తోటి కాన్స్టెంట్గా మనం ఫాలోఅప్ చేయకపోతే పిల్లలకి మీకు గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ రావడంతో మరి వాళ్ళు అనుకున్నాయి లేకపోతే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాయి మరి చెప్పలేకపోవచ్చు. సో దానివల్ల ఏంటంటే మన ఒక జనరేషన్ని మరి వాళ్ళకి సరైన అవకాశం ఇవ్వకుండా మనం చేస్తున్నట్టు అవుతుంది.
సో నా మెసేజ్ పేరెంట్స్కి ఏంటంటే, మీ యొక్క పిల్లల పర్ఫార్మెన్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోండి. మీరు భోజనానికో లేకపోతే డిన్నర్కి కూర్చున్నప్పుడు యాజ్ అ ఫ్యామిలీగా మీరు పిల్లల్ని అడగండి, ఈరోజు ఏం చేశారు, స్కూల్లో ఎలా జరిగింది, కాలేజీలో ఎలా జరిగింది, టీచర్స్ ఎలా ఉన్నారు, మీకు స్కూల్లో ఏమైనా ఇబ్బందికరంగా ఉందా, ఓపెన్గా మాట్లాడండి. అమ్మాయిలైతే మరి మదర్స్ వాళ్ళతో ఓపెన్గా మాట్లాడచ్చు, అబ్బాయిలు అయితే మరి ఫాదర్స్ వాళ్ళతో ఓపెన్గా మాట్లాడచ్చు. ఆ యొక్క ఓపెన్ అంబియన్స్ క్రియేట్ చేసినప్పుడు, ఓపెన్ కాన్వర్జేషన్ మనం క్రియేట్ చేసినప్పుడు, సో ఏవైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ మరి సొసైటీలో ఉన్నాయో ఆ విషయంలో మనం వాళ్ళకి ఇండైరెక్ట్లీ డైరెక్ట్లీ అవేర్నెస్ క్రియేట్ చేయొచ్చు. వాళ్ళకు కూడా ఎన్నో విషయాలు మీ యొక్క ఓపెన్ కాన్వర్జేషన్లో వాళ్ళు బయటపడతారు. మీరు కూడా వాళ్ళతోటి రైట్ డైరెక్షన్లో తీసుకెళ్ళడానికి కూడా మీకు మంచి అవకాశం ఉంటుంది. జరిగింది. మరి దీంట్లో నేను అది చూసాను కూడా, లీప్ ప్రోగ్రామ్ కూడా చాలా చాలా బాగుంది. అంటే ఇంపోర్ ఆఫ్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ కానివ్వండి, చాలా బాగుంది. అలాగే ఈరోజు చూస్తే ఏదో ఫ్రీ బీస్గా మీకు డబ్బులు ఇవ్వడం కాదు కాన్సెప్ట్ ఇక్కడ గవర్నమెంట్కి ఉన్నది. ఏదో మీకు డబ్బులు వేసామని చెప్పుకోవడం కాదు, బట్ మీకు ఎవరైతే అన్ప్రివిలేజ్డ్గా ఉన్నారో, ఎవరికైతే అవకాశాలు తక్కువగా ఉన్నాయో వారికి పేరెంట్స్కి బర్డెన్ కాకుండా, పిల్లల చదువుకి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి తల్లికి వందనం పేరు కింద ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే ప్రతి ఒక్క పిల్లోడికి కూడా 15,000 రూపాయలు వేసి మీకు అవకాశాన్ని, యాక్సెస్ని, రిసోర్స్ని ఇచ్చేదే ఈ యొక్క తల్లికి వందనం ప్రోగ్రామ్. గతంలో ఏదో బటన్ నొక్కి ఏదో చేతులు కూడా కాదు, బట్ అందరి పిల్లలు కూడా ఇవ్వడం అనేది అదొక పెద్ద ఛాలెంజ్. కొత్త స్టేట్ మంది, ఇంకా అంత అనుకున్నట్టుగా మనకి ఇన్వెస్ట్మెంట్స్ కానీ రెవెన్యూ కానీ రావట్లేదు. But still government is trying to do everything. ఏవైతే ప్రామిస్ చేశారో సూపర్ 6 కానివ్వండి, ఇంకా వేరే కానివ్వండి, అన్ని స్కీమ్స్ ఒక టైమ్లీ మేనర్లో ఒక పద్ధతి ప్రకారంగా మరి డెలివర్ చేస్తూ వస్తుంది. తల్లికి వందనం ఏరని మరి కొంతమంది చెప్పినా కూడా లోకేష్ గారు అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఛాలెంజ్గా తీసుకొని మరి తల్లికి వందనాన్ని మరి ఫస్ట్ ఫేజ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు చింతలపూడి మండలంలో చూస్తే 13,000 మందికి మనం తల్లికి వందనం ఇస్తున్నాం. 13,000 మందికి అంటే దాదాపు 1,95,00,000 రూపాయలు తల్లికి వందనం పేరు కింద మరి డబ్బులు పడడం జరిగింది. కొంతమందికి రాలేదు, డిసప్పాయింట్ అవ్వకూడదు. అంటే ఇంత పెద్ద స్కీమ్ కానీ ఇంత పెద్ద ప్రోగ్రామ్ కానీ లాంచ్ చేసి డెలివర్ చేసినప్పుడు కొన్ని మిస్ అవుతాయి. బట్ గవర్నమెంట్ కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, అవి ఏదో మిస్ అయిపోయిన పక్కన పెట్టకుండా మళ్ళీ ఆ విషయంలో ఫాలోఅప్ చేస్తూ త్వరలోనే ఎవరికైతే పడలేదో అవి కూడా వేయడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుంది. సో మీరు ఓపికతో ఉండండి, తప్పకుండా మీకు వస్తాయి. ఒకవేళ మీకు రాకపోతే లోకల్గా ఉన్న మా నాయకులు కలవండి, లేదంటే నేను చింతలపూడిలో ఉంటాను, నా ఆఫీస్ కూడా రావచ్చు. సో తప్పకుండా మీకు వచ్చే విధంగా మేమందరం కూడా కృషి చేస్తాం. సో ఇది వచ్చేసి మీ యొక్క పిల్లల చదువుకి కావాల్సిన రిసోర్సెస్ కానీ, యాక్సెస్ కానివ్వండి, ఆపర్చునిటీస్ కానీ ఇవ్వడానికి తల్లికి వందనం ఒక ప్రోగ్రామ్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే చూస్తే మరి టెక్స్ట్ బుక్స్ కూడా వాటిని ఆప్టిమైజ్ చేయడం కూడా జరిగింది. ఇంతకుముందు లాంగ్వేజెస్కి ఒక్కొక్క లాంగ్వేజ్కి ఒక్కొక్క టెక్స్ట్ బుక్ ఉండేది. ఇప్పుడు సెమిస్టర్ వైజ్గా మరి అన్నీ కూడా దాంట్లోకి ఆప్టిమైజ్ చేసి ఒక టెక్స్ట్ బుక్గా ఇవ్వడం వల్ల.